శక్తి ఎప్పుడూ కూడా స్వచ్ఛమైనదై ఉండాలి. ఏమిటి దాని అర్థం? మీరు బాగా పట్టుకోవాలి ఆ మాట. నేను ఏది తింటానో అది నా శరీరమునకు శక్తిగా మారుతుంది. నేను మంచి తాజా పళ్ళు తిన్నాననుకోండి, మంచి రోగనిరోధక శక్తితో మంచి శక్తిని పొందుతాను. నేను కుళ్ళిపోయిన ఆహారం తిన్నాననుకోండి, వెంటనే శరీరానికి వ్యాధి వచ్చి శరీరం నీరసపడిపోతుంది. శరీరము ఆరోగ్యంగా ఉంచుకోవడం, వ్యాయామం చేయడం, శరీరాన్ని బలంగా ఉంచుకోవడం ఒక ఎత్తు. కానీ శరీరంతో పాటుగా సమస్త శక్తులకు కారణమైన మనసుని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మీరు లోపలికి ఏది పంపిస్తున్నారో దాని వలన మనసు ప్రభావితం అవుతుంది. ఈ కళ్ళతో ఏది చూస్తుంటారో దాని వలన మనసు కదులుతుంది. చెవులతో ఏది ఎక్కువ వింటారో దానిని బట్టి మనసు కదులుతుంది. మీరు ఏది ముట్టుకుంటూ ఉంటారో దాని వలన కదులుతుంది. మీరు ఏది వాసన చూస్తారో దాని వలన కదులుతుంది. నాలుకతో ఏది రుచి చూస్తూ ఉంటారో, ఏది తింటారో దాని వలన ఆరోగ్యము లోపల మనసు ప్రభావితమవుతుంది. బాగా నిలవ ఉన్న పదార్థాలు సంతోషం కోసం తినడం మంచిది కాదు. దేహారోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎప్పుడూ కూడా ఈ దేశంలో గొప్పదేది అంటే అమ్మ చేత్తో పెట్టినటువంటి అన్నం. ఉదయం వేళ ఇంత పెరుగు అన్నం తిని వెడితే ఉండేటటువంటి బలం, అందులో ఉండే సత్వం, ఎన్ని పిజ్జాలు, ఎన్ని బర్గర్లు, ఎంత నిలవ ఉన్న పదార్థాలు, లేకపోతే 3 నెలలు నిలవ ఉన్నటువంటి శీతల పానీయాలో తాగితే వచ్చేది కాదు. ఇప్పటికీ వెంకటేశ్వర వైభవోత్సవాలు జరిగినప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నప్పుడు నేను అంటూ ఉంటాను, వెంకటేశ్వర స్వామి వారికి మొట్టమొదటి నివేదన ఏది చేస్తారో తెలుసా? వాళ్ళ అమ్మగారు వకుళమాత గారు పంపించినటువంటి పెరుగన్నాన్ని నైవేద్యం పెడతారు ప్రాతకాలంలో. ఆయన తల్లి వకుళమాత పంపిస్తుంది ఆ పెరుగన్నం. వెంకటేశ్వరుడంతటి వాడు అమ్మ పెట్టిన పెరుగన్నం తిని పెడుతున్నాడు. పెరుగు అన్నం తింటే ఎక్కడ లేని బలం, చక్కటి బుద్ధి నిలబడుతుంది, వింటున్న విషయం బాగా శ్రద్ధగా మనసులోకి వెడుతుంది, తొందరగా దాహం వేయదు, శరీరం శోషించదు. అదే అనేక మసాలాలతో 3 నెలలు 4 నెలలు నిల్వ ఉన్న పదార్థాల్ని తిన్నారనుకోండి, విపరీతమైన దాహం, లోపల ఉన్నటువంటి చాలా సున్నితమైన జీర్ణ వ్యవస్థ దీర్ఘకాలంలో దెబ్బతింటుంది. అందుకే మీ అందరూ శరీరాన్ని రక్షించుకోవడానికి ఆహార నియమాన్ని పాటించాలి. మనసుని కాపాడుకోవడానికి, మనసు మంచి శక్తిని పొంది ఉండడానికి కళ్ళతో చూసేవి ఏది పడితేది చూడవద్దు, ఏది పడితే అది చూసి లోపలికి వెళ్ళే అవకాశం ఇవ్వవద్దు. ఏది పడితే అది వినవద్దు. వినడం చెవికి ధర్మమైనా అది మనసులో నిలబడడానికి అవకాశం ఇవ్వవద్దు. మహాత్ముల పుస్తకాలు తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. వాళ్ళు చెప్పిన మాటలు చదవండి, వాళ్ళు వ్రాసిన పుస్తకాలు చదవండి, మంచి మాటలు లోపలికి తీసుకోండి, మంచి పదార్థములు తినండి, మంచి విషయాలు చూడండి, మంచి విషయాలు ముట్టుకోండి. చక్కగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మహానుభావుడు మైళ్ళు మైళ్ళు నడిచి ఎన్నో దేవాలయాలు, ఎన్నో సంస్థలు, ఎందరో మహాపురుషుల్ని దర్శనం చేస్తుండేవారు. అలా దర్శనం చేసి ప్రభావితుడై అంత గొప్ప తత్వశాస్త్రవేత్త అయ్యాడు. ప్రయత్నపూర్వకంగా మీ జీవితంలో అలవాటు చేసుకోండి. ఒక కాటన్ మ్యూజియంకి వెళ్ళి చూడ్డం, సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ చూడ్డం, చక్కగా డొక్కా సీతమ్మ గారు ఒకనాడు ఉన్నటువంటి ఇల్లు చూడ్డం, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు ఒకనాడు ఎక్కడ సమాధి అయిపోయారో ఆ ప్రదేశం ఇప్పటికీ కాకినాడ నడుబొడ్డున బాలాజీ చెరువు జంక్షన్లో ఉంది. మహర్షి బులుసు సాంబమూర్తి గారు ఈ ఊరివాడు. ఆ సాంబమూర్తి గారు ఈ కాకినాడకి చేసినటువంటి మహోపకారం వల్ల వచ్చిన సంస్థలు, వాళ్ళ గురించి తెలుసుకోండి, వాళ్ళు ఉన్న ప్రదేశాలకు వెళ్ళండి, వాటి ద్వారా మీ మనసుని మంచి సంస్కారవంతం చేసుకోండి. మీరు ఎంత శక్తివంతం మనసుని చేసుకుంటారో మీ మనసులోంచి మళ్ళీ అంత మంచి ఆలోచనలు వస్తాయి. మీరు ఎంత మంచి పదార్థం తిన్నారో అంత మంచి శక్తి మీ శరీరంలోంచి విడుదలవుతుంది. శరీర శక్తి, మనశ్శక్తి రెండు మంచివై ఏకీకృతమైతే దాని వలన దేశము, మీరు సంతోషంగా ఉంటారు. ఎంత గొప్పగా చదువుకున్నా గట్టిగా ఒక గంట నిలబడలేకపోతే, ఒక అరగంట మాట్లాడలేకపోతే, పావు గంట మాట్లాడాలంటే 20 మాటలు మంచినీళ్లు చప్పరించవలసి వస్తే ఇంకా ఏమి ధాటి ఉన్నట్టు. అవసరమైతే 2 గంటలు మంచినీటి చుక్క ముట్టుకోకుండా మాట్లాడడానికి స్వరపేటిక సహకరించగలగాలి. అవసరమైతే 6 గంటలు నిలబడగలగాలి. అవసరమైతే 5 గంటలు పద్మాసనం వేసి కూర్చోగలగాలి. అవసరమైతే 10 గంటలు కూర్చుని పుస్తకాన్ని చదవగలగాలి. అలా మీ శరీరాన్ని నిర్మాణం చేసుకోండి. అలా ఉత్తేజితంగా మీ మనసుని తయారు చేసుకోండి. దాని ద్వారా మీకు మీరు గౌరవాన్ని తెచ్చుకోండి, మీ కుటుంబానికి, దేశానికి గౌరవం.